Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఏ నక్షత్రాలలో ఎలాంటి పనులు చేస్తే మనకు అద్భుతమైన కార్యసిద్ధి, అఖండ లాభము చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రపరంగా నక్షత్రాలను అనేక రకాలుగా విభజించారు. నక్షత్రాలు వాటి విభజన బట్టి ధ్రువ నక్షత్రాలు అంటే స్థిర నక్షత్రాలని, చర నక్షత్రాలని, ఉగ్ర నక్షత్రాలని, క్షిప్ర లేదా లఘు నక్షత్రాలని, మృదు నక్షత్రాలని ఇలా అనేక రకాలుగా విభజించారు. మీరు ఏ రోజైనా సరే ఆ రోజున్న నక్షత్రం చూసుకొని అది ఏ రకానికి చెందిన నక్షత్రమో తెలుసుకొని దాన్ని బట్టి ముఖ్యమైన పనులు చేసుకుంటే మంచిది. ఈ నక్షత్రాలలో ధ్రువ నక్షత్రాలు, స్థిర నక్షత్రాలకు చాలా ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే స్థిర నక్షత్రాలు ఉన్నప్పుడు గృహప్రవేశం చేసుకుంటే చాలా మంచిది, అద్భుత ఫలితాలు వస్తాయి. ఆ స్థిర నక్షత్రాలు ఏంటంటే ఉత్తర ఫల్గుని నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈ మూడింటిని ఉత్తరాత్రయము అనే పేరుతో పిలుస్తారు. ఉత్తరాత్రయం అంటే ఏంటి? ఉత్తర ఫల్గుని అంటే ఉత్తర, ఉత్తరాషాఢ, ఉత్తరాభాద్ర, వీటిని ఉత్తరాత్రయం అంటారు. వీటిని ధ్రువ నక్షత్రాలు, స్థిర నక్షత్రాలు అంటారు. గృహప్రవేశం ఈ నక్షత్రాల్లో చేసుకుంటే మంచిది. అలాగే రోహిణీ నక్షత్రం కూడా స్థిర నక్షత్రం, గృహప్రవేశానికి మంచి నక్షత్రం. వ్యవసాయదారులు విత్తనాలు చల్లటానికి ఈ స్థిర నక్షత్రాలు చాలా మంచివి. క్రీడలకు సంబంధించి కీలకమైన నిర్ణయాలు తీసుకోవటానికి, స్నేహితులకు సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటానికి కూడా ఈ స్థిర నక్షత్రాలు చాలా మంచివి. అలాగే నక్షత్రాల్లో చర నక్షత్రాలు అని ఉంటాయి. ఈ చర నక్షత్రాలు ఉన్నప్పుడు గృహారంభం ప్రారంభిస్తే మంచిది. అంటే ఇంటి నిర్మాణం ఎప్పుడు ప్రారంభించాలి? చర నక్షత్రం ఉన్నప్పుడు ప్రారంభించాలి. అప్పుడు ఇల్లు వేగవంతంగా పూర్తయిపోతుంది, ఇంటి నిర్మాణ పనులు వేగవంతంగా పూర్తవుతాయి. ఆ చర నక్షత్రాలు ఏంటంటే స్వాతి, పునర్వసు, శ్రవణ, ధనిష్ట, శతభిష. వీటిని చర నక్షత్రాలు అంటారు. స్వాతి, పునర్వసు, శ్రవణ, ధనిష్ట, శతభిష. ఈ చర నక్షత్రాలు ఉన్నప్పుడు ఎవరైనా ఇంటి నిర్మాణం ప్రారంభించండి, తొందరగా ఇల్లు కట్టడం పూర్తయిపోతుంది. అలాగే ప్రయాణాలు కూడా చర నక్షత్రాల్లో చేస్తే చాలా మంచిది. ఆ ప్రయాణం, ఆ జర్నీ అనేది బ్రహ్మాండమైన సక్సెస్ ఇస్తుంది. అలాగే వాహనాలు నడపడానికి కూడా చర నక్షత్రాలు మంచిది. అంటే ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళాలి, బండిలో వెళ్ళాలి, లేకపోతే కారులో వెళ్ళాలి, చర నక్షత్రం ఉన్నప్పుడు వెళ్తే మంచిది. మొదటిసారి బండి కానీ కారు కానీ నడపాలి, చర నక్షత్రం ఉన్నప్పుడు నడిపితే మంచిది. అలాగే ఉగ్ర నక్షత్రాలు అని ఉంటాయి. భరణి, మఖ, పుబ్బ, పూర్వాషాఢ, పూర్వాభాద్ర, వీటిని ఉగ్ర నక్షత్రాలు అంటారు. ఈ ఉగ్ర నక్షత్రాలు ఉన్నప్పుడు అగ్ని సంబంధమైన పనులు చేసుకోవాలి. ఫైర్ రిలేటెడ్ వర్క్స్, ఇటుక బట్టీలకు నిప్పంటించడం, ఇలాంటి ఫైర్ రిలేటెడ్ వర్క్స్ ఈ ఉగ్ర నక్షత్రాల్లో చేసుకుంటే మంచిది. అలాగే క్షిప్ర నక్షత్రాలు అని ఉంటాయి, వీటినే లఘు నక్షత్రాలు అంటారు. ఈ క్షిప్ర నక్షత్రాలు, లఘు నక్షత్రాలు ఏంటంటే అశ్వని, హస్త, పుష్యమి.
ఈ క్షిప్ర నక్షత్రాల్లో, లఘు నక్షత్రాల్లో ఏం చేయాలంటే కొత్తగా ఏదైనా కోర్సు స్టార్ట్ చేయొచ్చు. కొత్త విద్యలు నేర్చుకోవాలంటే ఈ క్షిప్ర నక్షత్రాలు, లఘు నక్షత్రాలు అశ్విని, హస్త, పుష్యమి ఉన్నాయేమో చూసుకొని కొత్త కోర్సులో జాయిన్ అవ్వాలి. అలాగే ఆభరణాలు మొదటిసారి ధరించాలి. మీకున్న ఆభరణాలన్నీ వేసుకోవాలంటే ఈ క్షిప్ర నక్షత్రం ఉన్న రోజు వేసుకుంటే మంచిది. అలాగే వ్యాపారస్తులు కొత్తగా అమ్మకాలు స్టార్ట్ చేయాలి. మీ సరుకు అమ్మటం ప్రారంభించాలి. క్షిప్ర నక్షత్రం అశ్విని, హస్త, పుష్యమి ఉన్నప్పుడు ప్రారంభిస్తే మంచిది. అలాగే మృదు నక్షత్రాలు అని ఉంటాయి. మృదు నక్షత్రాల్లో ఏం చేయొచ్చు అంటే సంగీత లలిత కళలు నేర్చుకోవచ్చు. సంగీతము, నాట్యము, లలిత కళలు ఇలాంటివి నేర్చుకోవటానికి, వీటికి సంబంధించిన కార్యక్రమాలు చేసి బ్రహ్మాండమైన పేరు డబ్బు సంపాదించడానికి ఈ మృదు నక్షత్రాలు పనిచేస్తాయి. ఆ మృదు నక్షత్రాలు ఏంటంటే మృగశిర, రేవతి, చిత్త, అనురాధ. వీటిని మృదు నక్షత్రాలు అంటారు. మృగశిర, రేవతి, చిత్త, అనురాధ. ఈ నక్షత్రాలు ఉన్నప్పుడు ఒక సంగీత కచేరీ పెట్టుకోండి, ఒక నాట్యానికి సంబంధించిన ప్రోగ్రాం పెట్టుకోండి, లలిత కళలకు సంబంధించిన ప్రోగ్రాం పెట్టుకోండి, మీకు బ్రహ్మాండంగా పేరు డబ్బు వస్తాయి. అలాగే కొత్తగా ఫ్రెండ్షిప్ చేయటానికి మృదు నక్షత్రాలు మంచివి. ఎవరినైనా ఫ్రెండ్ చేసుకోవాలి, వాళ్ళతో ఫ్రెండ్షిప్ స్టార్ట్ చేసి బ్రహ్మాండమైన బెనిఫిట్స్, సక్సెస్ రావాలి అంటే మృగశిర, రేవతి, చిత్త, అనురాధ ఈ నక్షత్రాల్లో ఫ్రెండ్షిప్ స్టార్ట్ చేసుకోండి. అలాగే కొత్తగా కొన్నటువంటి వస్త్రాలు మొదటిసారి ధరించడానికి కూడా ఈ మృదు నక్షత్రాలు చాలా మంచివి. ఇలా నక్షత్రాలను బట్టి ప్రత్యేకమైన పనులు చేసుకోండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు లభిస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినా ఆ పండుగ రోజు ఏ సమయంలో పూజ చేస్తే సమస్త శుభాలు తొందరగా కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలు, వాటికి సంబంధించిన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైవానికి ఇష్టమైనటువంటి పుష్ప పూజ, నైవేద్యాలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.